అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
బాజ్రా millets తెలుగులో సజ్జలు అని అంటారు. వీటిల్లో చాలా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి వీటిని రెగ్యులర్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే ఈరోజు నేను వాటితో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది sajjala dosa. millets పిండి రుబ్బి హెల్తీ దోశ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. sajjala dosa కోసం నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత సజ్జలు తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. ఇందులో సరిపడా నీళ్లు పోసి వీటిని కనీసం నాలుగు గంటలు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత మినప్పప్పు వేసి పావు కప్ అంత బియ్యం కూడా వేయాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి అంతా శుభ్రంగా ఒక్కసారి కడగాలి. వీటిని కడిగిన తర్వాత బౌల్లో సరిపడా నీళ్లు పోసి నాలుగు గంటల సేపు నానబెట్టాలి. నానిపోయిన పదార్థాలు అన్నిటిని మిక్సర్ జార్లో వేసి పిండి రుబ్బుకోవచ్చు. సో ముందుగా నీళ్లు వెంపేసి సజ్జల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఎడ్జెస్లో ఉన్న వాటిని కూడా తీసి ఇంకొన్ని నీళ్లు పోసి ఇంకొకసారి పిండిని స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఇందులో పలుకులు లేకుండా ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో నానబెట్టిన మినపప్పు, బియ్యం వేసి కొన్ని నీళ్లు పోసి రుబ్బాలి. మూత తెరిచి ఎడ్జెస్లో అంటుకున్న పప్పుని మధ్యలో వేసి కొన్ని ఎక్స్ట్రా నీళ్లు పోసి బాగా స్మూత్గా రుబ్బాలి. అలా అని నీళ్లు ఎక్కువగా పోస్తే పిండి మరీ జారుగా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలి.
ఇప్పుడు ఈ మినపప్పు పిండిని సజ్జల పిండిలో వేసి ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. మీకు కావాలంటే వీటన్నిటినీ ఒక టేబుల్ టాప్ గ్రైండర్లో వేసి కూడా రుబ్బుకోవచ్చు. అప్పుడు పిండి ఇంకా ఫ్లఫీగా వస్తుంది. సో ఇదంతా మీరు బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టి పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. నేనైతే రాత్రంతా ఈ పిండిని పక్కన పెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ మామూలు దోశ పిండిలానే దీన్ని తయారు చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇదే అండి. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశల్లానే పల్సగా ఉండేట్టు తిప్పాలి. దీనికి చుట్టూ మంచి ఫ్లేవర్ కోసం నేను నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే నూనె వేసుకోవచ్చు. ఇది ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి. దోశ రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హెల్తీ sajjala dosa తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వేరే దోశలు చట్నీలు రెసిపీ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా అవి కూడా ఒక్కసారి చూడండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.